హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ పిల్ల కోతి తెలివి. చిత్రగిరి అడవికి రాజైన సింహం రోజులాగే వేటకు బయలుదేరింది. పరధ్యానంలో వేటగాళ్లు తవ్విన గోతులో పడిపోయింది. అడవికి రాజైనా ఉచ్చులో బందీ కావడంతో భయపడింది. గట్టిగా గర్జిద్దామంటే ఎక్కడ వేటగాళ్లు వింటారోనని ఆ సాహసం చేయలేకపోయింది. ఇంతలో చెంగు చెంగును ఎగురుకుంటూ అటుగా వచ్చిన కోతిపిల్ల సింహాన్ని చూసింది. ఓ రాజా, మీరేంటి ఇలా గోతులో పడిపోయారు అని అడిగింది. నీ కుశల ప్రశ్నలు తర్వాత, కానీ ముందు అడవిలోని పెద్ద పెద్ద జంతువులను పిలుచుకొచ్చి నన్ను ఎలాగైనా బయటకు తీసుకురా అంది సింహం. కానీ అప్పటికే అటుగా వస్తున్న ఇద్దరు వేటగాళ్లను గమనించింది ఆ కోతిపిల్ల. మృగరాజా, వేటగాళ్లు ఇటువైపే వస్తున్నారు. నేను ఎలాగోలా వాళ్ల దృష్టి మరల్చి మన బలగాన్ని తీసుకొస్తాను అంది. జాగ్రత్త అంటూనే లోలోపన ఆందోళన పడసాగిందా సింహం. ఒక చేతిలో సంచి, మరో చేతిలో తుపాకీతో వస్తున్న వేటగాళ్ల మీదకి దూకిందా కోతిపిల్ల. గోళ్లతో రక్కి వాళ్ల చేతిలో ఉన్న సంచిని లాక్కుని పరిగెత్తింది. డబ్బుతో పాటు వేట సామాగ్రి అందులోనే ఉంది. ఆ కోతిని వదలకూడదు, పద అంటూ ఇద్దరూ దాని వెంట పరుగు తీశారు. ఆ కోతిపిల్ల గెంతుతూ వేటగాళ్ల తుపాకీ గురి తప్పించుకుని వాళ్ళు అలసిపోయే వరకు తిప్పుతూనే ఉంది. ఓపిక పూర్తిగా నశించడంతో రొప్పుతూ ఓ చెట్టు కింద కూలబడ్డారు ఇద్దరూ. దాంతో ఆ సంచిని అక్కడే విసిరేసిన కోతి ఏనుగు ఎలుగుబంటిని కలిసింది. మృగరాజు గోతిలో పడిన విషయం చెప్పి వాటిని అక్కడకు తీసుకువెళ్ళింది. అవి సింహాన్ని అతి కష్టం మీద బయటకు తీసుకొచ్చాయి. చిన్న జీవే అయినా సమయస్ఫూర్తితో నన్ను కాపాడావు. శక్తితో నిమిత్తం లేకుండా నీ మీద నువ్వు నమ్మకంతో అపాయంలో మంచి ఉపాయం ఆలోచించావు. ఎవరికైనా కావలసింది ఇదే అంది సింహం. మిగతా జీవులు కోతిపిల్లను అభినందనలతో ముంచెత్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దే. Thank you for watching.